వస్తుంటే మా విఐపీలు ఏ రోజు ఏనాడు రాని విధంగా ఈసారి మేము ఎప్పుడైతే అసెంబ్లీ సమావేశాలు నిన్న ఆహ్వానించినా మరి ముఖ్యమంత్రి గారికి కూడా మా మిశ్రమ వంశీయులతోటి చనాక కోట దగ్గర కల్పించిన సరే నేను ఇప్పుడు రాను కానీ నెక్స్ట్ టైం వస్తానని మార్చ్లో వస్తానని నాకు మొన్న సీఎం గారు కూడా మాటిచ్చారు. దాంతోపాటు నిన్న రాత్రి మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, దానికంటే ముందు రోజు మన అక్క సీతక్క గారు, అదేవిధంగా దానికంటే ముందు జూపల్లి కృష్ణారావు గారు ఇన్ఛార్జ్ మంత్రి గారు వచ్చారు. అదేవిధంగా రాత్రి గిరిజన సంక్షేమ మంత్రులు మరి అడ్లూరి లక్ష్మణ్ గురు గారు రావడం జరిగింది. అంటే ఈరోజు వివేక్ వెంకట స్వామి గారు కూడా వచ్చేటప్పుడు వారు రాలేకపోయారు. అంటే మంత్రివర్గం అంతా, అంటే క్యాబినెట్లో సగం మంత్రివర్గం అంతా కూడా మరి పూర్తి స్థాయి ఇక్కడ రావడం అనేది జరిగింది. వచ్చిన వారందరూ కూడా మరొకసారి మంత్రులకి, ఉప ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అక్క మీరందరూ కూడా ఇక్కడ రావడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క వేదిక ఆ రోజులో హైమండ్రావు గారు కుమ్రం భీం పోరాట స్ఫూర్తిని తీసుకొని ఆదివాసులు కుమ్రం భీం ఎందుకు పోరాటం చేశారు, దానికి వాస్తవాలు ఏంటి అనే ఆలోచన మీద ఆనాటి ప్రభుత్వం హైమండ్రావు గారిని పంపిస్తే మరి ఈ ప్రాంతములంతా కూడా రీసెర్చ్ చేసుకొని ప్రత్యేకించి ఆదివాసులు కొన్ని సమస్యలతోటి బాధపడుతున్నారు, వారికి కొన్ని వేదికలు అవసరం ఉంది అనే ఆలోచనతో ఆనాటి మరి హైమండ్రావు గారు రీసెర్చ్ చేసి మరి కొన్ని వేదికల్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆనాడు కీర్తి శేషులు మడవి రాజు గారు ధనోరా, అదేవిధంగా ఉన్నటువంటి అర్జు మాస్టర్ గారు కావచ్చు, ఉన్నటువంటి ఇక్కడ ఆదిలాబాద్ మడవి రాజు గారు కావచ్చు, ఆనాటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు వాళ్ళందరితోటి చర్చించే ఒక మార్ల వేదికగా ఒక వేదికని కేస్లాపూర్ వేదికగా మరి ఇక్కడ ఆ యొక్క పక్కన సెట్ ఉంది అక్కడ, అదేవిధంగా గిన్నెదరి కావచ్చు, ఇలా చాలామంది దాంట్లో ప్రధానంగా ఇప్పుడు ప్రతిసారి ఒక కార్యక్రమాలు జరుగుతుంటాయి. మరి దాని ప్రధానంగా జోడేఘాట్లయితే కుమ్రం భీం వర్ధంతి, కేస్లాపూర్ అయితే ఈ వర్ధంతి. ఈ యొక్క దర్బార్లలో ఆదివాసులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ కేస్లాపూర్ కూడా చాలా రాష్ట్రాల నుంచి వస్తుంటారు. అదేవిధంగా జోడేఘాట్ నుంచి చాలా రాష్ట్రాల నుంచి వచ్చేసి వాళ్ళ మిగతా వాళ్ళు స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ దేశ వాళ్ళ రాష్ట్రాలు పోయి మాట్లాడుతుంటారు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన వారి ప్రజలందరూ కూడా వాళ్ళకి సంబంధించిన సమస్యల మీద ప్రత్యేకించి రిప్రజెంటేషన్ తీసుకొచ్చేసి గ్రీవెన్స్ స్టాల్ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి దాంతోపాటు ఉద్యమకారులందరూ కూడా, నేను కూడా ఒక ఉద్యమకారునిగా ఆ రోజుల్లో జోడేఘాట్లో అనేక రకాలుగా పాదయాత్రలు చేస్తూ ఈ ప్రాంత సమస్యల మీద పోరాటాల మీద చేసిన వ్యక్తిగా మరి ఈరోజు మా గూడెం గణేష్ గారు కావచ్చు, కొడప సొన్రావు గారు కావచ్చు, వారు కూడా వాళ్ళ సమస్యని ఒక నిరసన రూపంలో వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే ఎన్నిసార్లు చెప్పినా సమస్యలు పరిష్కారం కాకపోతే మేము నిరసన తెలిపితే తప్ప మరి పరిష్కార మార్గాలు లేవనే ఆలోచనతో వారు నిరసన తెలుపుతారు తప్ప ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇంకేదో చేయాలనే కాన్సెప్ట్ కాదు. కాబట్టి వారు ఏదైతే చెప్పినట్టు ఆవేదన ఈ రోజుల్లో నుంచి కాదు, ఆనాటి నేను విద్యార్థి నాయకుడు కూడా అనేక సార్లు పాదయాత్రలు ఇదే వేదిక మీద నేనే ఆనాటి ప్రభుత్వం వ్యతిరేకంగా అనేక రకాల వేదికలు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేసిన చరిత్ర నాది. కాబట్టి ఈ రోజు కూడా వారు గోడం గణేష్ గారు మాట్లాడుతూ ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు కూడా మనం ఏదో సార్ ప్రభుత్వం మన సమస్యలు పరిష్కారం చేస్తుంది, మా సమస్యలకు పరిష్కార మార్గం దొరుకుతుంది అనే ఆలోచనతో ఉన్నాం తప్ప ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా మా సమస్యల వైపు దృష్టి సారించడం లేదు. వారి యొక్క ఆవేదన మనందరికీ తెలుసు. ఉమ్మడి రాష్ట్రంలో ఏ సమస్యలకు పరిష్కారం దొరకలే. ఇదే ప్రాంతానికి కాదు, తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకున్నదే ప్రత్యేకించి నీళ్లు, నిధులు, నియామకాల కోసం. మరి నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో అందరినీ విస్మరించారు, ఎవరు కూడా డెవలప్మెంట్ చేయలే. ఈ ప్రాంతంలో కుమ్రంభీం పోరాటం చేశారు. కుమ్రంభీం పోరాటం స్ఫూర్తిగా మరి ఈ ప్రాంతవాసులు కూడా న్యాయం జరగలే. మరి నీళ్లు ఈ ప్రాంతానికి రాలే, నిధులు రాలే, ఏది కూడా కాలే. ఈరోజు మా సోనియా గారు చెప్పారు, కొన్ని లక్షల కోట్లు ఖర్చు చేశారు, కానీ మాకేం న్యాయం జరగలేదని వారు అనుకున్నారు. అందుకే ఆ రోజులో గౌరవ ముఖ్యమంత్రి పిసి అర్జున్గా ఒక నమ్మకం, విశ్వాసం కలగాలని మన ప్రాంతం నుంచే తన యొక్క దళిత కార్యక్రమాన్ని ఆదిలాబాద్ జిల్లా నుంచే మరి మొదలు పెట్టడం అనేది జరిగింది. ఈ ప్రాంతం నుంచే భట్టి విక్రమార్క గారు పీపిరి నుంచి తన యొక్క పాదయాత్రను స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అందుకే నేను మొన్న ముఖ్యమంత్రి వచ్చినప్పుడు చెప్పిన, అన్న మన ప్రాంతం నుంచి మనం అన్ని చేసాం, కానీ సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి కూడా పరిష్కారం చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని. అదేవిధంగా నిన్న నుంచి 2 రోజులుగా మరి ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి రాత్రి కూడా తనతో కూర్చొని, సార్ మీరు ఇదే యాత్రలో భాగస్వాములు అయ్యారు, సమస్యలు చాలా ఉన్నాయని చెప్పడం అనేది జరిగింది. ఈరోజు ఈ ప్రాంతవాసులందరూ కూడా ఇక్కడి నుంచి మొదలుకుంటే భద్రాచలం వరకు కూడా గోదావరి పరివార ప్రాంతం అంతా కూడా ఆదివాసులు ఉంటారు. ఈ గోదావరి ప్రాంతం అంతా కూడా అనేకమైన సమస్యలతో ఆదివాసులు కూడా కొట్టుమిట్టాడుతున్నారు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. దాంతోపాటు మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, బాసర నుంచి మొదలుకుంటే భద్రాచలం వరకు కూడా ఒక టూరిజం ప్రాంతం లాగా దేవాలయాలు ఎన్నైతున్నాయో ఆ దేవాలయాలు డెవలప్మెంట్ చేయాలనే ఆలోచన ముఖ్యమంత్రి గారిది. దాంతోపాటు ఇంతమంది మా చిన్నారులు, దాంతోపాటు మన కుశల నృత్యం చేశారు. మీరు దేవాదాయ శాఖ మంత్రులుగా ఈరోజు మాకు మధ్యలో కాకోబాయి దేవస్థానం ఉంటుంది గుడిరేవు దగ్గర, ఆ యొక్క దేవస్థానాన్ని కూడా గుర్తించాలి, తప్పకుండా అక్కడ ఒక పుణ్యస్థానాలు జరగాలి, తప్పకుండా ఆ కారిడార్లో దాన్ని కూడా మనం గుర్తించాలి అని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ ప్రాంతంలో సమస్యలు చాలానే ఉన్నాయి, కానీ ప్రధానమైన సమస్య ఎందుకంటే అందరికీ తెలుసు, ప్రభుత్వం ఏర్పడడానికి కూడా ప్రధానమైన కారణం ఆదివాసులందరూ కూడా మన పక్షాన, మన ప్రభుత్వం పక్షాన ఉండడానికి కారణం కేసీఆర్ ఆ రోజుల్లో చెట్లకు కట్టుకొని ఈరోజు ఆదివాసీ బిడ్డల్ని గుత్తికోయల్ని కావచ్చు, అదేవిధంగా ఇక్కడ దండపల్లి దగ్గర కావచ్చు, అనేక ప్రాంతాల్లో కట్టుకొని కొట్టే చరిత్రని గుర్తు చేసి ఆదివాసులకు అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే, ప్రజాప్రభుత్వమే ఆలోచనతోటి ఆ రోజులు పోడు భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఐడియాలు నిర్మించింది కాంగ్రెస్ పార్టీ. మన బతుకులు ఈ 10 సంవత్సరాలు మారలే, తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రాహుల్ గాంధీ ప్రభుత్వం వస్తేనే మన బతుకులు మారితేనే ఆలోచనతోటి మన పక్షాన్ని నిలబడి ఈ రోజు ఇక్కడి నుంచి మొదలుపెట్టి అక్కడి వరకు, అదేవిధంగా మహబూబ్ నగర్ చెంచులు వాళ్ళందరూ కూడా ముక్కుబడిగా మన పక్షాన్ని నిలబడి ఈ రోజు ప్రజాప్రభుత్వంలో ఏర్పాటు చేయడంలో ప్రధాన పాత్ర ఈ రోజు ఆదివాసులు ఉంది. కాబట్టి వాళ్ళు ఈ రోజు కోరుకునేది ఒకటే, ఈ రోజు ప్రధానమైన సమస్యలు, ఈ రోజు పోడు సంబంధించిన సమస్య మనం అందరం కూడా ఆ రోజులో మాటిచ్చాం. సక్సెస్ అయిన పంటలు కాలే. నిన్న భట్టి విక్రమార్క గారు ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ స్టార్ట్ చేస్తూ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. పిఓ గారు కూడా, మరి కలెక్టర్ గారు కూడా 1000 అప్లికేషన్లు వచ్చే సెక్షన్ ఈ రోజు పట్టాలు ఇస్తామని నిన్న ఒక 100 మందికి ఈ రోజు సక్సెస్ అంటే చచ్చిపోయిన వాళ్ళకి పట్టాలు ఇవ్వడం అనేది జరిగింది. దానిలో భాగంగా మీ చేతుల మీద ఇంకా 9 మందికి ఇక్కడ పట్టాలు ఇస్తున్నాం. అదేవిధంగా ఆదివాసీ బిడ్డల్ని నేను కోరేది ఒకటే, ఎవరైతే చనిపోయారో వారందరికీ పట్టాలు ఇచ్చే బాధ్యత మాది. అదేవిధంగా ఏవైతే సర్వే కాని పోడు భూములు ఉన్నాయో ఆ యొక్క భూములు కూడా సర్వే చేయించుకొని పట్టాలు ఇప్పించే బాధ్యత మాది. మేము కొత్త వాటి జోలికి వెళ్ళాం, కానీ పాత దాన్ని అయితే ఏది కూడా వదలం. అది మా ఆదివాసుల యొక్క నినాదం. కాబట్టి ఆదివాసులు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, కొత్త భూములు కొట్టేది ఎక్కడ కూడా లేదు, కానీ పాత దాన్ని మాత్రం వదిలేది కూడా లేదు. కాబట్టి ఏవైతే పోడు భూములకు సంబంధించాక తప్పకుండా దాన్ని సర్వే చేయించుకొని వారందరికీ పోడు భూములు పట్టి పెడడానికి మనం అందుగా కంపలేసి గిరిజన సంక్షేమ గారితో మాట్లాడి ఆ యొక్క పోడు భూములతోటి వీలైతే పట్టాల కోసం ఏదైనా రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఆ పోడు భూములకు పట్టాలు ఇప్పించే ప్రయత్నం చేయాలి. దాంతోపాటు ఈరోజు దేవస్థానాలు, ఆదివాసీ యొక్క దేవస్థానాలను కూడా అన్ని కూడా ఈరోజు కచ్చనగడే కావచ్చు, దాంతోపాటు ఇక్కడ జంగుబాయి దేవస్థానమే కావచ్చు, దాంతోపాటు నేను ఈ వారం రోజుల క్రితం వెళ్ళిన దెమ్మల రాజులే కావచ్చు, అదేవిధంగా పులిక హరితర కావచ్చు, అదేవిధంగా దొడదగ్గర జంగుబాయి దేవస్థానమే కావచ్చు, అదేవిధంగా ఎక్కడెక్కడైతే దేవస్థానాలు ఉన్నాయో అన్ని కూడా అటవీ ప్రాంతంలోనే ఉన్నాయి. ఆ అటవీ ప్రాంతంలో ఈరోజు ఆర్ఓపి యాక్ట్ చాలా స్పష్టంగా ఉంది. కమ్యూనిటీ ఫారెస్ట్ రైట్ కింద వారందరికీ కూడా హక్కులు కల్పించాలి. ఎందుకంటే వాళ్ళు అక్కడ పోయి పూజలు చేసుకొని మరి వాళ్ళ యొక్క దేవుళ్ళని గంగా స్నానం చేయించుకొని ఈరోజు వాళ్ళ దేవస్థానాన్ని అక్కడ చేసుకొని తిరిగి వస్తుంటారు. కాబట్టి ఎన్ని ఎన్ని ప్రాంతాలకు దేవస్థానాలు ఉన్నాయో మరి వాటి మీద ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సర్వని ఈరోజు మనం సమ్మక్క జాతర అంటున్నాం. దాన్ని కూడా కమ్యూనిస్ట్ పార్టీ చిలకలు గుట్ట కావచ్చు, మిగతా ఏదైతే ఇంకో 2 గుట్టలు ఉంటాయి ఆ వాటితో సమ్మక్క సారక్క గద్దెలతో సహా ఆదిలాబాద్ జిల్లాలోని దేవస్థానాలన్నీ కూడా కమ్యూనిటీ ఫారెస్ట్ రైట్ కింద వారందరికీ కూడా హక్కు పత్రాలు కూడా ఇవ్వాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దాంతోపాటు ఈరోజు ఆదివాసులు నాతో సహా నేను చిన్నప్పటి నుంచి బీడాకి ఏరిన వ్యక్తిగా, ఉపాధి హామీ కూలి పనిచేసిన వ్యక్తిగా నేను కూడా ఏదైతే టైగర్ జోన్ పేరని చెప్పుకుంటామో అదే టైగర్ జోన్ ఏరియాలో ప్రతి అడవిలో తిరిగి నేను బీడాకులు ఏరుకునే వ్యక్తిగా ఈరోజు ఆదివాసులు ఇప్పటికీ బీడాకులు ఏరుకుంటున్నారు. మా కులం బిడ్డలు ఇప్పటికీ తడకలు అమ్ముకుంటున్నారు. ఇప్పటికీ మా తోటి సోదరులు పచ్చబొట్లు వేసుకుంటున్నారు. ఇప్పటికీ నాయకుడి బిడ్డలు ఇప్పటికీ తడకలు అమ్ముకుంటున్నారు. కానీ ఈరోజు వేపలు పోయి ఈరోజు బెదురు తీసుకొచ్చే హక్కు లేకుండా పోయింది. అదేవిధంగా వారి బీడాకు తీసుకురాలేకపోతున్నారు. అదేవిధంగా ఏదైతే బంక అమ్ముకొని బతికే పరిస్థితిలో బంక తీసుకురాలేకపోతున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆ 10 సంవత్సరాలు ఎవరు కూడా ఏమనలే. అటవీ శాఖ కూడా అధికారులు కూడా కొంత కళ్ళు మూసుకొని ఉన్నారా లేకపోతే ఏం చేస్తారో నాకు తెలియదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బదనం మనమవుతున్నాం, అందులో మన ప్రభుత్వం బదనమవుతుంది. 10 సంవత్సరాలు ఏం చేయలే, కానీ గవర్నమెంట్ నమ్ముకొని మేము ఓట్లేసాం. కానీ ఈరోజు మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఆదివాసులు బాధపడుతున్నారు. అందుకే నేను అనేక వేదికల అసెంబ్లీలో సాక్షిగా, అదేవిధంగా మన రివ్యూ మీటింగ్లో కావచ్చు, అటవీ శాఖ మీద నాకు అధికారుల మీద ఎవరి మీద కోపం లేదు. కానీ వాంటెడ్ ఎవరినైతే ఇబ్బంది పెడుతున్నారో అలాంటి అంశాలలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈరోజు అట్లాంటి వాళ్ళ మీద కేసులు బనాయించుకుంటా ఈరోజు మా సోమరావు గారు నడుచుకుంటూ వచ్చారు. నిన్నేమో మా కులం బిడ్డలు అక్కడ కులం కూడా ఆపరు. వాళ్ళ ఆవేదన ఒకటే, ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి ఇల్లు ఇస్తే ఈరోజు అటవీ శాఖ అడ్డుకుంటున్నని. ఈ విషయంలో మంత్రిగా త్వరలోనే మంత్రి గారికి నేను ఉప ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పిన, త్వరలోనే రివ్యూ మీటింగ్ పెట్టండి, పెట్టి ఏదో ఒక పరిష్కార మార్గం చూపండి, లేకపోతే రిహాబిలిటేషన్ చేస్తారా చేయండి. ఒకవైపు రిహాబిలిటేషన్ చేయకుండా మరి వాళ్ళకి ఎలాంటి డెవలప్మెంట్ చేయకుండా ఆపడం మరి రాజ్యాంగానికి విరుద్ధం. కాబట్టి ఒకవేళ తరలించాలనుకుంటే వాళ్ళతో మాట్లాడి వాళ్ళని బయటగానే తేవాలి, కాదనుకుంటే వాళ్ళకి డెవలప్మెంట్ అయినా చేయాలి. కాబట్టి నా ప్రాంతంలో ఎన్నైతే ఇందిరమ్మ లాగాయో వాటన్నిటి కూడా ఇందిరమ్మ కట్టడానికి అనుమతులు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, త్వరలోనే మీటింగ్ పెట్టి పరిష్కారం చేయాలని. కాబట్టి అక్క నేను చెప్పేది ఒకటే, ఈ ప్రాంతంలో అటవీ సమస్య తప్ప వేరే సమస్యలు ఏమి లేవు.
ఈ రోజు అటవీ సమస్యలతోటి రోడ్లు అయితే లేవు, అటవీ సమస్యలతోటి ఇల్లు కట్టుకుంటే లేరు, అటవీ సమస్యలతోటి ఈ రోజు మేము కట్టెపోయి తీసుకోమంటే కట్టె తీసుకురానిస్తలేరు. కాబట్టి ఈ సమస్యలకి పరిష్కార మార్గం ఈ రోజు పోరాటం అంతా కూడా నేను కూడా ఎమ్మెల్యేగా ఈ రోజు నా పోరాటం అటవీ శాఖతోటి పోరాటం నడుస్తుంది తప్ప ఇక ప్రతిపక్షం లేదు, ఇంకేది కూడా లేదు. కాబట్టి ఇది క్లారిటీ. కాబట్టి ఈ యొక్క సమస్యని మీ ద్వారా పరిష్కారం కావాలి, రివ్యూ మీటింగ్ జరగాలని మీకు కోరుకుంటూ, అదేవిధంగా కేస్లాపూర్కి సంబంధించిన సమస్య ఈరోజు దేవస్థానానికి మనం అధికారంలో వచ్చిన తర్వాతనే వీళ్ళు రోడ్లు అనేక సార్లు కావాలని కోరుకున్నా ఎవరు కూడా పట్టించలే. 10 సంవత్సరాలు మన వైపు కన్నెత్తి కూడా చూడలే. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి, ఈరోజు అక్కగారు ఆలోచన చేసి, ఉప ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి, నేను అనేక సందర్భాలు అనేక వేదికల అక్క పోవడానికి రోడ్డు ఇబ్బంది అవుతుంది, చిన్న రోడ్డు ఉంది, దానికి కావాలంటే అక్క కూడా ఒప్పుకొని, మరి ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకొని, సీఎం గారు ఒప్పుకొని, మరి ఈ యొక్క దేవస్థానానికి 15 కోట్లు మంజూరు చేసి ఈ రోజు డబ్బులు రోడ్డు మనం నేను టెంకాయ కూడా కొట్టడం అనేది జరిగింది. వచ్చే జాతర కల్లా మరి డివైడర్తో సహా మనం రోడ్డు కట్టిస్తున్నాం. దాంతో పాటు ఇక్కడ 1 కోటి రూపాయలు మంజూరు చేశాం, అది టెండర్ కూడా అయింది. మరి త్వరలోనే దాని యొక్క పనులు ఒక అనుదాన క్షేత్రంలో వాళ్ళు కోరుకున్న విధంగా ఏది చేయడానికి చేస్తాం. దాంతో పాటు అక్క 22 కోట్లకు సంబంధించిన ప్రపోజల్స్ డిపిఆర్ని తయారు చేసుకొని కలెక్టర్ ద్వారా మేము గవర్నమెంట్ పంపడం అనేది జరిగింది. ఆ యొక్క లెటర్ని నేను అసెంబ్లీ సెషన్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇచ్చా, దాంతోపాటు భట్టి విక్రమార్క గారికి ఇచ్చా. అదేవిధంగా ఈ రోజు నీకు కూడా ఇవ్వడానికి మొన్న కూడా నేను తీసుకొచ్చినా, ఈ రోజు కూడా కేస్లాపూర్ సాక్షిగా అదే యొక్క ప్రపోజల్ ఈ రోజు పట్టుకొని వచ్చిన. 22 కోట్లకు సంబంధించిన అనౌన్స్మెంట్ ముఖ్యమంత్రి గారు మొన్న నిర్మల్ వస్తే ఆ మీటింగ్ లో చెప్పడం అనేది జరిగింది. దాంతో పాటు ఈ రోజు భట్టి విక్రమార్క గారు నాకు పొద్దునే ఈ యొక్క కొండా సురేఖ ద్వారా దేవాదాయ శాఖ ద్వారా 22 కోట్లకు సంబంధించిన ఏదైతే ఇచ్చారో దాని మీద అనౌన్స్మెంట్ చేయమని చెప్పారు. అది మీ నోటి ద్వారా అనౌన్స్మెంట్ కూడా ఈ రోజు ఈ సందర్భంగా 22 కోట్లకు సంబంధించిన ఏదైతుందో దాని అనౌన్స్మెంట్ కూడా చేయాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఇంకా కొన్ని సమస్యలు మన వాళ్ళు చెప్పారు, కమ్యూనిటీ పార్టీ సైడ్ చెప్పా. దాంతోపాటు ఈరోజు మా గణేష్ గారు చెప్పారు దండారి ఉద్యానికి సంబంధించిన డబ్బులు ఆ గవర్నమెంట్లో 10,000 ఇచ్చారు. మన గవర్నమెంట్లో నేనే చెప్పి అన్న 10,000 సరిపోతలేవండి గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ఒప్పుకొని 15,000 ఇచ్చారు. మరి ఈసారి కూడా ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా ప్రపోజల్ పంపించారు, 1.5 కోటి మనకు రావాలి. అదే టైంలో ఎన్నికలు అవన్నీ ఉండడం వల్ల మరి 15 కోటి 50 లక్షలు రిలీజ్ చేయలేదు. మరి ఇంతకుముందు మనము దేవుడు కూర్చున్నప్పుడు ఆ మహిళలందరూ కూడా గుర్తు చేశారు, సార్ పోయినసారి మాకు 15,000 ఇచ్చారు, ఈసారి మాకు డబ్బులు రాలేదని ఇమీడియట్లీ భట్టి విక్రమార్క గారు మాట్లాడారు. త్వరలో నేను హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అక్కడికి కూడా గుర్తు చేస్తున్నా, 1,50,00,000 మంజూరు చేసి ఏవైతే దండారీలకి మరి 15,000 చొప్పున డబ్బులు కూడా రిలీజ్ చేయాలని ఈ సందర్భంగా కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, భట్టి విక్రమార్క గారు కూడా రిలీజ్ చేస్తానని కూడా మాట ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఆ యొక్క దండారి డబ్బులు కూడా మరి రిలీజ్ చేయడానికి కూడా వారందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ, ప్రత్యేకించి ఈరోజు ఇన్ని సమస్యలతోటి మీరందరూ కూడా ఇక్కడ ఉద్యమకారులు కావచ్చు, ఇక్కడ వచ్చే ప్రజలు కావచ్చు, నేను మొన్న రివ్యూ మీటింగ్ కూడా పెట్టినప్పుడు సెకండ్ రివ్యూ మీటింగ్ కూడా పెట్టినాక మరి ఇక్కడ దర్బార్లో వచ్చిన అప్లికేషన్ నెక్స్ట్ ఇయర్ ఈ రోజు ఎన్నైతే వస్తాయో పిఓ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఎన్నైతే అప్లికేషన్ వస్తే వచ్చే దర్బార్లో ఎన్నైతే 500 అప్లికేషన్లు వస్తే దాంట్లో 400 మేము పరిష్కారం చేస్తామని చెప్పడానికి ఈ వేదికలు పనికి రావాలి. కాబట్టి వచ్చే యొక్క దర్బార్ కల్లా ఈ యొక్క వేదిక నుంచి ఈసారి తీసుకున్న అప్లికేషన్లో ఎన్ని పరిష్కారం అయితే అన్ని కూడా పరిష్కార మార్గాలు వచ్చే పద్ధతి కల్లా మన వచ్చే దర్బార్ కల్లా చూపాలని మరి విజ్ఞప్తి చేస్తూ, ప్రత్యేకించి ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మరి ఇక్కడ వారందరికీ కూడా ఆకలి అవుతుంది, మరి అక్కగారు కూడా మరి మిగతా కార్యక్రమాలు వెళ్ళాలి. ఎవరు కూడా అనేతలు భావిస్తూ కూడా మీరందరూ కూడా ఇంత ఓపికతోటి అక్క కోసం మంత్రుల కోసం అందరూ కూడా ఎదురు చూశారు. తప్పకుండా మంత్రి ముఖ్యమంత్రి గారు కూడా మార్చి కల్లా తప్పకుండా దేవస్థానానికి వస్తా, పూజ చేస్తా, అన్ని రకాల అభివృద్ధి చేస్తానని మాటిచ్చారు. నేను ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మరొకసారి మాటిస్తున్నాను, మీరు ఏ నమ్మకంతో అయితే నన్ను గెలిపించి చట్టసభలో పంపించారో అదే నమ్మకంతో ఈ ప్రాంత సమస్యల మీద గలమెత్తుతా ఆ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తానని తెలియజేస్తూ, ప్రత్యేకించి నాకు అవకాశం ఇచ్చిన ఈ యొక్క మిశ్రమ వంశతోకి, అదేవిధంగా అక్కగారికి, కలెక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. ఇప్పుడు 9 మంది ఎవరైతున్నారో ఎక్కడ కల్చరల్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఎవ్వరు కూడా లేవు.